సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ అతడు- నేను. రచన K వరలక్ష్మి. కాంపౌండ్ వాల్ పక్కన వేప చెట్టు విరగబూసింది. ఫాల్గుణ మాసపు సాయంకాలం నులివెచ్చని గాలి చిరుచేదు సుగంధాల్ని కిటికీలో నుంచి గదిలోకి మోసుకొస్తుంది. కిటికీకి చేరబడి పశ్చిమాకాశంలో మారుతున్న రంగుల్ని చూస్తున్నాను. నీలి ఆకాశం తెల్లని మబ్బుతనుకొకటి రూపాల్ని మార్చుకుంటూ అక్కడే నిలిచి నిలిచి హఠాత్తుగా మాయమైంది. కిటికీలో సగం తెరిచిపెట్టిన మార్క్ టెల్లీ పుస్తకం ఇండియా ఇన్ స్లో మోషన్ కొత్త పేజీలు గాలికి రెపరెపమంటున్నాయి. మన గురించి మనకు పూర్తిగా తెలీదు. మనల్ని తెలుసుకునే క్రమంలో జీవితం కాస్తా వెళ్లిపోతుంది. ఇతరుల్ని అధ్యయనం చేసినంత లోతుగా ఆత్మ పరిశీలన సాధ్యం కాదు. కాంపౌండ్ వాల్ పక్కన వేప చెట్టు విరగబూసింది. టక్ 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 వెనక నుంచి కర్ణ కఠోరమైన శబ్దం. అసంకల్పితంగా వెనక్కి తిరిగాను. మంచం పట్టె మీద శబ్దం చేసిన ఇనప ఊచను పక్కన పెట్టి ఎడమ చేతిని కొంచెం పైకెత్తి ప్రయత్నం మీద చిటికెన వేలు విడదీసి చూపించాడతను. నేను తొందర తొందరగా అటు నడిచి యూరిన్ మగ్గులోకి యూరిన్ పట్టాను. అలా చేయటం ఏ కొంత ఆలస్యమైనా పక్క తడిసిపోతుంది. టాయిలెట్లోకి వంపేసి మగ్గును డెట్టాల్తో కడిగి తెచ్చి యథాస్థానంలో ఉంచాను. నేను తిరిగొచ్చేసరికి అతను నోరు తెరిచి తినడానికేమైనా కావాలని సైగ చేస్తున్నాడు. వంకరపోయిన నోరు, రెప్పపడని ఒక కన్ను, ముఖాకృతి వికృతంగా గుర్తుపట్టలేని విధంగా కదలకుండా నిలిచిపోయిన కుడి చెయ్యి, కాలు, మూగపోయిన గొంతు. నేనలా నిశ్చలంగా నిలబడి అతన్నే పరిశీలిస్తున్నాను. ఒక్కసారిగా ఉధృతంగా వచ్చిన పెరాలసిస్ స్ట్రోక్ 45 ఏళ్ల ఈ బలమైన వ్యక్తిని ఎంత నిస్సహాయుడిగా మార్చేసింది. ఉన్నట్టుండి క్షణంలో అతని మొహంలో కోపఛాయలు నిండిపోయాయి. ఆ కోపపు ఉధృతికి మనిషి మొత్తం కంపించిపోసాగాడు. ఎంత కోపం ఇప్పటికింకా! అతనన్నది క్షణాల్లో జరిగిపోవాలి. అతని మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పకూడదు. చెప్పానో ఇప్పుడు కదలకుండా పోయిన ఆ కుడి చెయ్యి ఆ రోజుల్లో బలంగా నా చెంపని చెల్లుమనిపించేది. అతడి ఆ కంపన చూసి నాకే జాలేసింది. జార్లోంచి కొన్ని బిస్కెట్లు తీసి ప్లేట్లో వేసి గ్లాస్తో పాలు తెచ్చి పాలలో ముంచి తినిపించసాగాను. 2-3 బిస్కెట్లు తిన్నాక అతని షివరింగ్ తగ్గింది. గత ఏడాది కాలంలో ఇదంతా అలవాటైపోయింది. మొదట్లో అతనికన్నా ముందు నేను భయంతో వణికిపోయేదాన్ని.
అతను పనిచేయించే చోట ఎవరిమీదో కోపం తెచ్చుకుని అవతలి వ్యక్తిని చితక్కొట్టి గొంతు చించుకుని అరిచేసరికి ఇలా స్ట్రోక్ వచ్చింది. 2 రోజుల పాటు ఎవరూ పట్టించుకోక ఏదో సాధారణ వైద్యం చేయించడంతో ఇన్ టైంలో సరైన వైద్యం అందక ఆ తర్వాత ఎన్నెన్ని వైద్యాలు చేయించినా స్ట్రోక్ బారి నుంచి పూర్తిగా కోలుకోవడం కష్టమైంది. తన కోపమే తన శత్రువు, కాని అతని కోపం నాకు శత్రువే. అతని వల్ల నేను అందరికీ శత్రువునయ్యాను. భర్తతోడిదే భార్యలోకం కదా. అవును, మా పల్లెలో అది ఉత్త నానుడి మాత్రమే కాదు, తూచా తప్పకుండా ఆచరించాల్సిన నీతి న్యాయం. భార్యలకు వ్యక్తిత్వాలుండవు, సొంత గుర్తింపులు ఉండవు. అతనిలో ఎప్పటికైనా ఏదో ఓ గొప్ప మార్పు రాక తప్పదని, ఆనందం అంతా అప్పుడే వెల్లువెత్తి నన్ను ముంచేస్తుందని, మీరుతున్న వయసు అతనికి నన్ను, నాకు అతన్ని సన్నిహితం చేస్తుందని ఓదార్పు కలలు కన్నాను. అవన్నీ కొంతసేపటి క్రితం ఆకాశంలో మబ్బుతునుకలాగే కరిగిపోయాయి. ఇదిగో ఇతడిలా మంచం పట్టాడు. నేనిలా ఆజన్మాంత సేవకురాలిగా మిగిలిపోయాను. కొత్తలో ఎందరెందరో చుట్టాలు పక్కాలు వచ్చి చూసి ముఖం మీద సానుభూతి చూపించి, అబ్బో అంతా బాగున్నప్పుడు వీళ్ళిద్దరికీ ఎవరైనా కళ్ళకు కనిపించారా? ఎంత గర్వం, ఎంత పొగరుమోతనం, ఇప్పుడిలా బాగా జరిగింది, వెనక్కెళ్ళి వ్యంగ్యంగా నవ్వుకుని వెళ్లేవాళ్లు. నాకిప్పుడిక ఈ పడమటి కిటికీయే నేస్తం. కొంచెం తీరిక దొరికితే చాలు రంగులు మారే ఆకాశం, దాని అంచుల నుంచి నేలకు దిగినట్లనిపించే దూరపు కొండలు, కొండ పాదాలకి నాకు మధ్య బారులు తీరిన సైనికులా నిలిచిన తాటి చెట్ల వరసలు, ఆ చెట్ల మొవ్వుల్లోంచి ఉన్నట్టుండి గుంపులుగా పైకెగిరే రామచిలుకలు, అడవి పావురాలు, అప్పుడప్పుడు కొండ సానువుల్లోని అడవి నుంచి దారి తప్పిపోయి వచ్చి పెరట్లోని కరివేప చెట్టు మీద వాలి కొత్త కొత్త గొంతులతో వీధుల విందులు చేసే పేరు తెలియని రంగురంగుల పక్షులు, అన్నిటినీ చూసే భాగ్యాన్ని ఈ కిటికీయే నాకు ప్రసాదిస్తోంది. దూరంగా కొండపాదంలో కనిపించే తామరపూల చెరువు ఎంతో దయగా నా బాల్యాన్ని నాకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఎప్పుడూ కొద్దిపాటి నీళ్లైనా మిగుల్చుకునే ఆ చెరువు ఈ ఏడాది ఎండి నెరియలు ఇచ్చి నాలాగే కళతప్పి వెలవెలబోతుంది. బాల్యం అనే మాట నాకెంతో మధురంగా తోస్తుంది. అడవి మధ్యలో అప్పుడప్పుడే వికసిస్తున్నట్టు ఎదుగుతున్న మా ఊరు, ఆ పచ్చని చెట్లు, ఆ పరిసరాలు నాకు చాలా ఇష్టం. ఊహ తెలిసి తెలియని రోజుల్లోనే పెళ్లి అనే మాటంటే నాకెంతో ఇష్టం. అది ఎవరి పెళ్ళైనా కాని ఆ పెళ్లిలో రంగురంగుల చీరలు, మామిడాకుల పచ్చని తోరణాలు, అడవిపూల దండలు, తాటాకు పందిళ్ళు, చల్లదనాలు, పచ్చని అరిటాకుల్లో వడ్డించే వేడివేడి బూరెలు, ముద్దపప్పు, నెయ్యి, ఇవేవీ నాకిష్టమైనవి కావు. ఇప్పటికీ ఒక మధురభావ వీచికలా నా మనసులో రూపుదిద్దుకుని నర్తించేది పల్లకీ ఒకటే. రంగురంగుల గాజుపూసలు, ముత్యాల జాలర్లు అలంకరించుకొని పెళ్లిలో ఓ గొప్ప ఆకర్షణై నిలిచిపోయే పల్లకి. పెద్దయ్యాక కృష్ణశాస్త్రి గారి పల్లకి కవిత చదివి ఒకటే మురిసిపోయేదాన్ని. ఇంటి ముందు నుంచి ఏ పెళ్లి ఊరేగింపు వెళ్ళినా నన్ను పల్లకిలో ఎక్కించమని ఒకటే పేచీ పెట్టేదాన్ని. ఊరేగింపులోని ఎవరో ఒకళ్ళు నన్నెత్తి పల్లకిలో కొత్త జంట మధ్య కూర్చోబెట్టేవాళ్లు. లయబద్ధంగా ఊయలలూగే పల్లకిలో కూర్చొని ఒకటే మురిసిపోయేదాన్ని. నాలుగిళ్ల అవతల వరకు మా నాన్న పల్లకి వెంట నడిచి దిగనని మారాం చేసే నన్ను పల్లకీలోంచి దించి ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చేవాడు. ఇంకా చిన్నప్పుడు వీధిన పోయేవాళ్లెవరైనా పల్లకి ఎక్కిస్తాను వస్తావా అంటే చాలు, చేతులు చాచి వాళ్ళ మీద కురికేదాన్నట మా అమ్మ చెప్పేది. నా బలహీనత కనిపెట్టి మామయ్య వరుసయ్యేవాళ్లు కొందరు మా వీధి వెంట వెళ్తూ, పిల్లా నన్ను పెళ్లాడతావా, పల్లకి ఎక్కిస్తాను అంటుండేవాళ్లట. నేను వెంటనే ఇంట్లోంచి పరిగెత్తుకెళ్లి సరే సరే అనేదాన్నట. వాళ్ళు నవ్వుకుంటూ వెళ్లిపోయేవాళ్ళట. ఆ తెలిసి తెలియని బాల్యంలోనే కాదు, పెద్దయ్యాక కూడా స్త్రీల భావుకత్వాన్ని, బలహీనతల్ని ఎగతాళి చేసి ఏడిపించేవాళ్లుంటారని పెళ్లయ్యాకే అర్థమైంది. నా 15 ఏళ్ల వయసులో నన్ను ఇష్టపడ్డానని కోరి పెళ్లాడిన ఇతడు నేను పల్లకి అనగానే, ఛీ అదేం కోరిక, పాత చింతకాయ పచ్చడి కోరిక అన్నాడు. నేనింకా పట్టుబడితే అతడు నన్ను పెళ్లాడనంటాడేమోనని మా వాళ్ళకి భయం. అలా నా చిరకాల వాంఛ ఛిద్రమైపోయింది. పల్లకీ పాతబడిపోయినా చాలా కాలం వరకు చాకలి నర్సయ్య ఇంటి వీదరుగు పల్లకీ గూట్లో అలంకారాలు లేని బోసు పల్లకీ ఉండేది. నేనెప్పుడూ మా ఊరికెళ్లినా మంచినీళ్ల చెరువును ఆనుకుని ఉన్న చాకలి వీధికెళ్లి పల్లకీని చూసి ఏదో ఓ వంకతో దాన్ని నిమిరి దాని పూర్వవైభవాన్ని కళ్లలో నింపుకుని వచ్చేదాన్ని. ఓసారి అలా వెళ్ళినప్పుడు బోసిపోయిన గూడుని చూసి అడిగితే, ఏముందమ్మా, వాడకం లేక పల్లకీ చెదలు పట్టేశాయి, ఏ ముక్కకా ముక్క ఇరిగిపోయింది అన్నాడు నర్సయ్య కళ్ళు తుడుచుకుంటూ. నాకు కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ తర్వాత ఇంకెప్పుడు అవసరమైనా ఆ వీధిలోంచి మాత్రం వెళ్లలేదు. బాల్యం నాటి చిన్న చిన్న తీపి స్మృతులు తప్ప 25 ఏళ్ల నా వైవాహిక జీవితంలో ఏనాడైనా గుర్తు చేసుకునే మధుర స్మృతులున్నాయా? మా అటవీ ప్రాంతాల్లో వరుడికి కట్నమిచ్చే సాంప్రదాయం లేదు. ఇష్టపడి వచ్చిన వాడికి పిల్లనిచ్చి పెళ్లి జరిపించడమే. పెళ్లిలో లాంఛనాలైనా జరిపించలేదని బతికున్నన్నాళ్లు ఇతని తల్లి నా వైపు ఎంత చీదరగా చూసేదో. అవకాశం దొరికితే చాలు, ఇంతోటి అందగత్తె ఎక్కడా దొరకదని ఈ అడవి మొహాన్ని కట్టుకున్నాడు అంటుండేదావిడ. అసలు ఇతనికి నాకు పెళ్లి జరగడమే ఓ గొప్ప ఆశ్చర్యం. ఆడా మగ భేదాలు పాటించడం, మగవాళ్ళను చూసి తలుపు వెనక దాక్కుని మాట్లాడడం, అక్కర్లేనంత మర్యాదలు ఒలకబోయటం నాకు తెలీదని వీళ్ల మొదటి ఫిర్యాదు. నేను హైస్కూల్లో చదువుతున్నప్పుడు అతను బస్తీ నుంచి మా ఊరు మీదుగా ఎక్కడికో వెళుతూ స్కూలుకెళ్తున్న నన్ను చూశాడట. తన తరపున పెద్దలెవరూ లేరని, తన తల్లి ఉన్నా ఆవిడకేం తెలీదని చెప్పి మా పెద్దవాళ్లతో మాట్లాడి పెళ్లి నిశ్చయం చేసుకున్నాడు.
ఒక బస్తీ యువకుడు, సొంత ఇల్లు వ్యాపారం ఉన్నవాడు తమ కూతుర్ని కోరి పెళ్లాడతానన్నందుకు మా అమ్మా నాన్న ఒక్కటే మురిసిపోయారు. ఆ తర్వాత పెళ్లి జరిగే లోపల ఎన్నోసార్లు మా క్లాస్ రూమ్ దగ్గరికొచ్చి నన్ను బయటికి పిలిచి ఓ గులాబీ పువ్వు నా చేతికిచ్చేవాడు. ఆ టైంలో అతని ముఖంలో ఏ భావం ఉండేదో నేనెప్పుడూ గమనించనే లేదు. నేను తిరిగి క్లాసులోకి వస్తుంటే క్లాసులో అందరూ నన్ను చూసి నవ్వేవాళ్లు. నేను అవమానంతో కళ్లనీళ్ల పర్యంతమయ్యేదాన్ని. అడవి తల్లి ఒడిలో పుట్టిన మా బతుకులు పూర్తిగా చెట్టుపుట్టలతో మమేకమై ఉండేవి. కొండవాలులోని పోడు వ్యవసాయం, ఊరి మార్గాలన్నిటి పక్కన బారులు తీరి నిల్చున్న తురాయి చెట్లు, అడవి మల్లె వృక్షాలు, ఊరి బయట గట్లంటా పుట్లంటా కాసిన కొండమామిడికాయల అతి పులుపు దనాలు, బడి నుంచి ఇంటికెళ్లే దారి నిండా రాసులుగా రాలిపడిన కుంకుడుకాయల్ని ఉసిరికాయల్ని పుస్తకాల సంచుల్లో నింపుకుని మొయ్యలేక మొయ్యలేక మోసుకెళ్లడాలు తప్ప ఇలా గులాబీ పూల ప్రణయం తెలియని వాళ్లం. 15 ఏళ్లకే తల వంచుకుని ఇతని సహచరిగా ఇతని ఇంటికొచ్చాను. మళ్ళీ టక్ టక్ టైం చూశాను. 6:30. టీవీ ఆన్ చేసి ఆంధ్రావని ట్యూన్ చేశాను. గోధుమ జావలో పప్పు పులుసు వేసి స్పూన్తో కలిపి తెచ్చాను. అతను కష్టం మీద నోరు తెరిచాడు. ఒక్కో స్పూను జావ నోట్లో వేస్తూ ఉంటే నమలకుండానే మింగుతున్నాడు. నా దృష్టి టీవీ మీద నిలిచింది. ఇంటర్మీడియట్ పరీక్షలకి క్లోజ్డ్ సర్క్యూట్ కెమెరాలు అమరుస్తారట. ఎందుకు చదువులకు ఇంతింత ప్రదర్శనలు, పటాటోపాలు? నిజంగా కష్టపడి చదివినా ఉద్యోగాలెక్కడున్నాయని డబ్బుతో పోటీపడి కొనుక్కునే సీట్ల కోసం ఈ వడపోత షోలెందుకో? కోట్లలో జనం డబ్బు మింగేసి ఏడాదైపోయిన సందర్భంగా ఏడుస్తున్న జనానికి కంటి తుడుపుగా 50,000 డిపాజిట్లు ఒకటొకటిగా ఎప్పుడో ఒకప్పుడు ఇస్తానని హామీ ఇస్తున్నాడు ఓ ప్రైవేట్ బ్యాంక్ ఎండి. ఆ మొహంలో ఎక్కడా గిల్టీ అనేదే లేదు. పైగా ఏదో ఘనకార్యం చేసిన గర్వం తొంగి చూస్తోంది. ఆటోలు బ్యాన్ చేస్తారట. ఇకపై అందరూ ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చెయ్యాలట. ఎందరినోళ్లో కొట్టే ప్రయత్నం ఇది. ఎంత ఇబ్బంది! పొద్దుట పేపర్లో నేను చదివిన డాక్టర్ సి రంగరాజన్ వ్యాసంలో కొన్ని వాక్యాలు గుర్తుకొచ్చాయి. ఆర్థిక ప్రపంచీకరణ జరుగుతున్న సందర్భంలో సాంస్కృతిక ప్రపంచీకరణ గురించి కొంత భయాన్ని వ్యక్తం చేశాడు. ఆర్థిక ప్రపంచీకరణ ధనవంతుల్ని ఇంకా ధనవంతులుగా, పేదవారిని ఇంకా పేదవారిగా చేస్తుంది. భారతదేశ ఆర్థిక వ్యవస్థను పరిశీలిస్తే దిగువ కులాలకు చెందినవారు కులవృత్తుల మీద ఆధారపడి జీవించేవారు. ప్రపంచీకరణ సాంప్రదాయ కులవృత్తుల్ని నాశనం చేసింది, వారి ఉనికిని దెబ్బతీసింది. సామాన్య ప్రజలకి వృత్తి మార్పిడి కొన్ని నిబంధనలు సృష్టించింది అంటాడు. నేను చదివిన చదువుతో సంబంధం లేకుండా నాలో ఈ జిజ్ఞాస అన్నీ తెలుసుకోవాలని, అన్నీ చదవాలని ఎలా ఏర్పడిందో నాకు తెలియదు. అది కూడా ఇతని కంటగింపుకు కారణమైంది. నా అదృష్టమేమో నేను అక్షరాలు నేర్చుకునే టైంకి మా ఊరికి బడి వచ్చింది. నేను ధారాళంగా చదవగలిగిన టైంకి మా ఊరికి లైబ్రరీ వచ్చింది.
చందమామ కథలతో ప్రారంభించిన నేను త్వరలో పుస్తకాల పురుగునైపోయాను. బడిలో మా తెలుగు మాస్టారు వేయించిన సంస్కృత నాటకాలు, హిందీ నాటకాలు నాకు కొంత ఉచ్చారణ పటిమని, భాషా జ్ఞానాన్ని ఇచ్చాయనుకుంటాను. అతను నన్ను చూసేవేళకే ఇవన్నీ జరిగిపోయాయి. పైకి చూడటానికి అమాయకమైన బాలికలా కనిపిస్తే నేనేం చేయను? కొత్తలో హుషారుగా అతనితో నా భావాలన్నింటినీ పంచుకోవాలనుకునేదాన్ని. జీవితంలో పల్లకీ ఎక్కడం తప్ప మరో కోరికలేని, ఏమీ తెలియని అడవి మాలోకానివని, చెప్పినల్లా వింటావు, తోచినట్టల్లా మలుచుకోవచ్చు అనుకుంటే నువ్విలా కొరకరాని కొయ్యలా తయారయ్యేవేంటి అనేవాడు. నీ నాలెడ్జ్ అంతా నా దగ్గర ఒలకబోయకు అని ఈసడించుకునేవాడు. ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పిన ఇతనిలో ఈ ద్వైతీభావం ఏమిటో, ఈ అకారణ ద్వేషం ఏమిటో మొదట్లో నాకు అర్థమయ్యేది కాదు. కాని అతను నా రూపాన్ని మాత్రమే ఇష్టపడ్డాడు తప్ప నన్ను నన్నుగా ప్రేమించలేదని, నా వ్యక్తిత్వాన్ని భరించలేకపోతున్నాడని త్వరలోనే అర్థమైంది. చదువుకోవడానికి ఒక్క పుస్తకమైనా దొరకక విలవిలలాడిపోయేదాన్ని. అమ్మా, దీని చేత గిన్నెలు తోమించి పాచి పనంతా చేయించు, దీనికి పైత్యం ఎక్కువైంది అనేవాడు హాస్యమాడుతున్నట్టు ముఖం పెట్టి. అడవి బిడ్డలం, 5 ఏళ్ల వయసు నుంచే పనులన్నింటిలో ఆరితేరాం అని తెలియని వెర్రివాడు. ఒకసారి ఏం జరిగింది? ఆ దృశ్యం ఇప్పటికీ పచ్చిమాయగా కళ్ల ముందుకొచ్చి నన్ను గొప్ప అవమానాగ్నిలో దహించేస్తుంది. పెళ్లైన కొత్తలో మా అమ్మ వాళ్ళని, మా ఊరిని చూడాలని చాలా అనిపించేది. ఏ కాస్త అవకాశం దొరికినా ఊరెళ్ళిపోయేదాన్ని. ఓసారి నెమలి కన్నుల్ని తలపైన జుట్టుముడిలో అలంకరించుకొచ్చే కోయదొర మామ, మా కులం వాళ్ల ఇళ్లకు మాత్రమే యాచనకొచ్చే పొడపోతుల తాత, ఆ తాత మోసుకొచ్చే దేశదేశాల కథలు కబుర్లు అన్నీ మరీ మరీ గుర్తుకొచ్చాయి. 2 రోజులుగా ఇతనికి చెప్తున్నాను. ఆ రోజుల్లో మా ఊరికి ఇన్ని బస్సులు లేవు. బస్తీ నుంచి రోజు ఉదయాన్నే ఓ బస్సుండేది. నేను తయారై ఉన్నాను. రాత్రి ఏదో పని మీద బయటికెళ్తున్నానని చెప్పినతను ఇంకా ఇంటికి రాలేదు. నాకు మాత్రం ఆత్రం ఆగలేదు. నేనొక్కదాన్ని వెళ్లలేనా? సంచిలో ఒక జత బట్టలు పెట్టుకుని మా అత్తగారికి చెప్పి ఆ ఇంట్లో నుంచి బయటపడ్డాను. బస్టాండ్లో బస్సు వచ్చి ఇక ఎక్కుదామనుకునేంతలో అతనొచ్చాడు. రగిలిపోతున్న అతని ముఖాన్ని గమనించకుండా అతని దగ్గరికి పరిగెత్తాను. అంతే, పొడవైన నా జడని చేతికి చుట్టుకుని చెంపలు వాయగొట్టి ఈడ్చుకెళ్లి రిక్షాలో కుదేశాడు. రిక్షా ఇల్లు చేరగాని కిందికి లాగి కాళ్లతో కుమ్మి, మా ఊళ్ళో గ్రామదేవతకు బలిచ్చే వేళలో అమాయకమైన మేకపిల్ల ఎందుకలా వణికిపోతుందో నాకప్పుడు అర్థమైంది. బరితెగించిన అడవివేషాలు నా దగ్గర వేయకు, చంపేస్తాను జాగ్రత్త అన్నాడు. కుక్కను తీసుకొచ్చి సింహాసనం ఎక్కిస్తే ఏమవుద్దు మరి అంది వాళ్ళమ్మ. నేనేం తప్పు చేశానో నాకు అర్థం కాలేదు. అడవిలో పుట్టడం నా తప్ప, కట్టు బొట్టు నాగరికతల్లో వీళ్లతో సమానంగా ఉండకపోవడం నా తప్ప. బస్తీ బస్తీ అంటున్నారు, వీళ్ల ఆలోచనలు ఎందుకింత సంకుచితంగా ఉంటున్నాయి? మా ఊళ్ళో అయితే ఒక ఆడపిల్ల పుట్టింటికెళ్లడానికి ఎవరి అనుమతి తీసుకోనక్కర్లేదు. మా ఊళ్ళో మగవాళ్లు మాట పట్టింపు కోసం ప్రాణాలు వదులుతారు తప్ప ఇలా అకారణంగా ఎవర్నీ హింసించరు. అనుకోకుండా తను విసిరిన కర్ర తగిలి తను పెంచుతున్న గొర్రెపిల్ల కాలు విరిగితే మా పక్కింటి పుల్లిగాడు ఎంత ఏడ్చాడని. ఇక ఆ ఇంట్లో ఉండడం నా వల్ల కాదనిపించింది. ఎవరికీ చెప్పకుండా మా ఊరి బస్సెక్కేశాను. దురదృష్టవశాత్తు మా ఊరిని అప్పుడప్పుడే బ్రాహ్మణ సంస్కృతి గుప్పెట్లోకి తీసుకుంటోంది. చిత్రంగా మా ఇంట్లో రాముల వారి ఫోటోలు, పూజలు మొదలయ్యాయి. ఇష్టం లేని బతుకు ఎందుకు బతకాలా అని అందరికీ ధైర్యం చెప్పే మా అమ్మ రామాయణంలో సీతాదేవిని అత్తింటి కంపేటప్పుడు చెప్పిన నీతుల్ని వల్లించి కట్టమో సుఖమో అక్కడే బతకాలా అని నన్ను వెనక్కి పంపించింది. మా నాన్న వచ్చి ఇతన్ని కాళ్ళు కడుపు పట్టుకుని బతిమలాడి నన్ను దిగబెట్టి వెళ్ళాడు. ఇతడికి సొంతంగా గ్రాఫైట్ మిల్లు ఉండేది. నిరంతరం అది కఠోరమైన చప్పుడు చేస్తూ రాళ్లను పిండిగా చేస్తూ ఉండేది. మిల్లు కానుకొని ఇల్లు. నన్ను ఆ మిల్లుకి డ్రైవర్ని చేశాడు. డ్రైవర్ అంటే ఏం లేదు, స్విచ్ ఆన్ చేయటం, డబ్బులు వసూలు చేయటం, రాళ్లెత్తిపోయడం, పౌడర్ని బస్తాలకెత్తడం అన్నీ పనికుర్రాడు చంటి చూసుకునేవాడు. బతుకు తెరువు వెతుక్కుంటూ వాడు మా ప్రాంతం నుంచి వచ్చినవాడే. 15 ఏళ్ల వాడు కష్టం చేసి డబ్బులు పట్టుకెళ్తే తప్ప వాళ్ళింట్లో అందరూ పస్తులు ఉండే పరిస్థితి. నేను యజమానురాల్ని, వాడు పనివాడు అన్న భేదం తప్ప సాయంకాలానికి ఇద్దరం నల్లని గ్రాఫైట్ పౌడరు తల నుంచి కాలి గోరుదాకా పట్టేసి చందమామ కథల్లో భూతాల్లా తయారయ్యేవాళ్లం. మా పళ్ళు కళ్ళు మాత్రం తెల్లగా మెరుస్తుండేవి. ఒకళ్ళను చూసి ఒకళ్ళం పగలబడి నవ్వుకునేవాళ్లం. ఆ నవ్వుని బంద్ చేయించడానికి వీళ్ళకెంతో కాలం పట్టలేదు. పనోడితో నవ్వులేంటని ఇతడు నా మీద చేయి చేసుకున్నాడు. ఆ పౌడరు ఊపిరితిత్తులోకి పోకుండా నేను ముక్కుకి పైటకొంగు అడ్డం పెట్టుకునేదాన్ని. పాపం చంటికి కొన్నేళ్లకి టీబీ వచ్చింది. ఎప్పుడూ జ్వరంతో దగ్గుతూ ఉండేవాడు. అప్పటికీ నా దగ్గరుండే కొద్దిపాటి చిల్లర వాడి చేతిలో పోసేదాన్ని, మందులు కొనుక్కోమని. క్రమంగా నీరసించిపోసాగాడు. ఆ తర్వాత పనిలోకి రాలేకపోయాడు. ఆ పైన వాడు వాడి కుటుంబం ఏమయ్యారో. వెంటనే పనివాళ్లు దొరక్క చంటి చేసే పని కూడా నేనే చేయాల్సి వచ్చేది. టక్ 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 టక్. గిన్నెలో జావా ఎప్పుడో అయిపోయింది. టీవీ తనంతటికి తను ఏదో పిచ్చి ప్రోగ్రాంని ప్రసారం చేసుకుంటోంది. ఇప్పుడిక ఛానల్ మార్చి మరేదో సీరియల్ పెట్టాలి. మంచం మీద నుంచి కదలలేకపోతున్న ఇతనికి టీవీ గొప్ప కాలక్షేపం అయ్యింది. కాలకృత్యాలతో సహా అన్ని మంచం మీదే ఉండి చేయించుకుంటూ టీవీని చూస్తూ కాలాన్ని దొర్లించేస్తున్నాడు. తలలో నెర్వస్ సిస్టమ్ దెబ్బతినడం వల్ల స్క్రీన్ మీద పాత్రలు ఏడిస్తే తాను ఏడుస్తాడు. వాడు నవ్వితే వెర్రిగా నవ్వుతాడు. అరచేతి నిండా ఆయుర్వేద తైలం పోసుకొని అతని కాలికి చేతికి చర్మం లోపలికి ఇంకేలా మర్దన చేశాను. ఆవు పాలతో అతడికి ఇవ్వాల్సిన మందులన్నీ మింగించి పనులన్నీ ముగించి అతనికి దుప్పటి కప్పి నేను నా మంచం మీద వాలాను.
బెడ్లైట్ వెలుగులో పక్కకు తిరిగి అతన్ని పరిశీలించడం మొదలుపెట్టాను. నేనెప్పుడూ అతన్ని పరిశీలనగా చూసిన గుర్తులేదు. మందుల ప్రభావం వల్ల కాబోలు నోరు తెరిచి పెద్దగా గురక పెడుతున్నాడు. నిద్రలోనూ మూతపడని కన్ను నిశ్చలంగా చూస్తోంది. జబ్బు వలన చెంపలు లోతుకుపోయి బయటికి పొడుచుకొచ్చినట్టు కనిపిస్తున్న ముందుపళ్ళు, మొదట్నుంచి నన్నేమాత్రం ఆకట్టుకోలేకపోయిన అతని వ్యక్తిత్వం. ఏనాడైనా ఇతడు నా జీవన సహచరుడనే తీయని భావం నన్ను అలుముకుందా? జీవిత మాధుర్యం నన్నెప్పుడైనా పలకరించిందా? ఇవాళ వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే నేనెందుకు వీళ్ళకిలా అంకితమైపోయాను? జీతం బత్తం లేని సేవకురాలని వాళ్ళనుకున్నారు సరే, నాలోని ఏ పిరికితనం నన్ను జీవితం నుంచి పారిపోకుండా పట్టి ఆపింది? నేను తినే గుప్పెడు మెతుకులు ఎక్కడ దొరకవని? అదేం కాదు, ఇక్కడ దొరికే సాంఘిక భద్రత కోసం నేను ఈ జైలుకి అంకితమైపోయాను. జీవిత కాలాన్ని చేజార్చుకున్నాను. పిల్లలు పుట్టలేదనే నెపంతో మరో స్త్రీతో మరో ఇంట్లో కాపురం పెట్టాడని తెలిసినప్పుడు కూడా నాకేమాత్రం బాధ కలగలేదు. ఒక గొప్ప రిలీఫ్ అనిపించింది. పాపం అక్కడా అతని ఆశ నెరవేరలేదు. ఇలాంటి మారెమ్మకు పిల్లలెలా పుడతారా అంటూ నా మీద ద్వేషం కురిపించే ఇతని తల్లి ఆ తర్వాత ఆ మాట అనడం ఆపేసింది. చచ్చిపోయే ముందు నెల రోజులు మంచం మీద ఉన్నప్పుడు నా చేత సేవలు చేయించుకుంటూ ఆవిడ గొప్ప మార్పుకు లోనయింది. ఒకసారి హఠాత్తుగా నా చేయి పట్టుకుని, అమ్మా, నా కొడుక్కి బోలెడంత కట్నం వచ్చేది, నీ మూలంగా అది తప్పిపోయిందనే కసితో నిన్ను కాల్చుకు తిన్నాను. అయినా ఈవేళ నువ్వు నాకు ఇదంతా చేస్తున్నావు, నీ రుణం ఎలా తీర్చుకోను తల్లి అంది ఏడుస్తూ. ఏదో మొక్కుబడిగా అయిష్టంతో చేస్తున్న నేను ఆ పనులు ఈమెకింత ఊరట కలిగించటం నాకు ఆశ్చర్యం అనిపించింది. అప్పుడే నాకు సేవలోని గొప్పతనం అర్థమైంది. మనుషులెవరూ పూర్తిగా చెడ్డవాళ్లు కారని, మనుషుల నైజాల్లో సహస్ర ముఖాలుంటాయని నేను చదివిన సాహిత్యం నాకెప్పుడో నేర్పింది. నేను నా నడవడిక కొందరికి మంచిగా అనిపించొచ్చు, మరికొందరికి నచ్చకపోవచ్చు. నాలో ఈ తల్లి కొడుకులకు నచ్చనిదేదో ఉంది. ఈవిడ తెల్లారి లేచి ఆ శరీరాన్ని తోమి తోమి గంటలు గంటలు స్నానం, మరికొన్ని గంటలు పూజలు చేసేది. కాని ఎంగిలి చేతిని కాకికి కూడా విదిలించి ఎరగదు. ఈమె పూజించిన దేవుళ్ళెవరూ ఈమెను మంచం పట్టకుండా కాపాడలేకపోయారు. ఈమె పూజలకు చేసిన ఖర్చులు, ఆలయాలకిచ్చిన చందాలు కలిపితే కొందరు అనాథలు హాయిగా బ్రతికేసేవాళ్లు. ఇప్పుడు ప్రభుత్వ విధానము అలాగే ఉంది కదా. పల్లెల్లో జనం ఇంటి పన్ను, నీటి పన్ను, కరెంటు బిల్లు కట్టుకోలేక, చేద్దామంటే పనులు లేక, కడుపు నిండా తిండి లేక సతమతమవుతుంటే మండలానికో 25 లక్షలు శాంక్షన్ చేసి ఆలయాలు నిర్మిస్తారట. 25 లక్షలు చాలలేదని చందాలిమ్మని జనం మీద తప్పకుండా పడతారు కార్యకర్తలు. అప్పుడు కరువులో అధిక మాసం అన్నట్లవుతుంది. గ్లాసు నీళ్ల కన్నా పెప్సీ కోక్ చవకగా ఉంటున్నాయి జనానికి అలవాటయ్యే వరకు.
టక్ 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 టక్. లేచి కూర్చున్నాను. అతడు మామూలుగానే నిద్రపోతున్నాడు. అలవాటు ప్రకారం నిద్రలో చప్పుడు చేస్తున్నాడు. ఇతని తల్లిపోయాక ఈ మధ్యకాలంలో నాకు దొరికిన తీరికతో వందల కొద్ది పుస్తకాలు, నేను ఎన్నుకున్న సాహిత్యం చదివే అవకాశం చిక్కింది. రేడియోకి, పత్రికలకి చిన్న చిన్న వ్యాసాలు రాయటం, సేవా సంస్థల్లో పనిచేయటం అలవాటైంది. మనకు దొరికిన ఈ జీవితం ఏడవడానికి, అంతం చేసుకోవడానికి కాదని నాకు గొప్ప నమ్మకం ఏర్పడింది. మనల్ని ప్రేమించేవాళ్ళని ప్రేమించని, ప్రేమించకపోతే పోని, నువ్వు మాత్రం నిస్సహాయుల్ని ప్రేమిస్తూనే ఉండు. వివేకానందుడు చెప్పినట్టు స్మారక మందిరాల్లో తాజ్మహల్ లాగా మానవ శరీరమే అత్యుత్తమ దేవాలయం. కాంట్రాక్ట్ బిజినెస్ మొదలుపెట్టాక ఇతను ఆర్థికంగా ఎదగడం మొదలుపెట్టాడు. ఆ డబ్బును ఎంజాయ్ చేస్తున్నాననుకుని అలవాట్లు పెంచుకున్నాడు. రాజకీయ నాయకులతో స్నేహం, పార్టీలు, పార్టీకి ఫండ్స్ ఇవ్వటం అంతా స్టేటస్ సింబల్ అనుకున్నాడు. అలవాట్లు ఒంటిని గుల్ల చేస్తే రాజకీయ పరిచయాలు ఇంటిని గుల్ల చేశాయి. ఇంకొన్నాళ్లుంటే తన దగ్గరేం మిగల్చడనుకుందో ఏమో, తనకు అందుబాటులో ఉన్న బంగారం, డబ్బు తీసుకుని ఆమె అతన్ని వదిలేసి వెళ్లిపోయింది. గత్యంతరం లేక ఇతను తిరిగి ఇంటికొచ్చాడు. బెల్లంతో పాటు చీమలు మాయమయ్యాయి. అలవాట్లకు చిహ్నంగా శరీరంలో జబ్బులు మిగిలాయి. కోపం, కోపం. మనిషి ఎప్పుడూ కోపంతో రగిలిపోతూ ఉండేవాడు. అది అతని శారీరక లక్షణం, అతని నైజం. ఆ నైజమే ఉన్నట్టుండి దెబ్బకొట్టి మంచాన్నెక్కించింది. ఉన్న ఇంటిని అమ్మి ఇతనికి వైద్యం చేయించవలసి వచ్చింది. ఆ సమయంలో సేవాశ్రమం వాళ్లు ఆదుకొని ఈ కాటేజ్ ఇచ్చి ఉండకపోతే ఇవాళ్ల నిలువ నీడలేకపోయేది. ఆశ్రమంలో నేను చేస్తున్న ఉచిత సేవలకు ప్రతిఫలంగా ఆశ్రమం వాళ్లే మాకు కాస్త తిండి పెడుతున్నారు. సేవా సంస్థ కార్యకర్త నా మిత్రురాలు షరీఫా వచ్చిందో రోజు మా కాటేజ్కి. ఆమెకు నా జీవితం మొత్తం తెలుసు. కొన్ని గంటలు నన్ను గమనిస్తూ ఉండిపోయింది. యుద్ధం మొదలయ్యేలా ఉంది అంది హఠాత్తుగా. ఓ పక్క కరువు, మరో పక్క యుద్ధం. మధ్యతరగతి నుంచి అట్టడుగు వర్గాల వరకు మనిషి మనుగడ కష్టమైపోతుంది. నేనేం మాట్లాడలేదు. ఏదో అడగాలని మరేదో అడిగి సంభాషణ మొదలుపెట్టడం షరీఫాకు అలవాటు. తర్వాత మాట్లాడబోయే విషయానికి నాందిగా పొంతనలేని ఇంకేదో విషయం మాట్లాడుతుంది. అవును, అతడు నీకేం చేశాడని నువ్వు అతనికి ఇంతగా సేవలు చేస్తున్నావు? షరీఫాకి జవాబు చెప్పడానికి నేను కొంత ఆలోచించాల్సి వచ్చింది. చివరిలో అన్నాను, షరీఫా, ఈ ప్రశ్న మామూలు వాళ్ళు అడిగితే బావుండేది. సేవాశ్రమంలో ఎవరెలాంటి వాళ్ళో తెలియకుండానే మనం వాళ్ళకి సర్వీస్ చేయడం లేదు. ఇతన్ని అలాగే అనుకొని నేను ఇదంతా చేయగలుగుతున్నాను. మనిషి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఆదుకోవాలని కదా మనం నేర్చుకున్నది అన్నాను. మనం జీవించడానికి కావలసిన ముఖ్యమైన లక్షణం జీవితం మీద ప్రేమ. ఇతరుల్ని జీవింపచేయడానికి కావలసిన ముఖ్యమైన లక్షణం మనుషుల మీద నమ్మకం, జాలి, దయ, ప్రేమ. ప్రపంచాన్ని మనుషుల్ని నమ్మలేని, ప్రేమించలేని స్థితి విషాదకరమైంది. షరీఫా నా వైపు నిశ్చలంగా చూసిందో నిమిషం. ఆ చూపులో ఉన్నది జాలో మెచ్చుకోలో నాకు తెలియలేదు. తర్వాత మాటామాటా కూడదీసుకుంటూ అంది, ఈ లోకంలో అందరూ నీలా ఆలోచించగలిగితే దేశాల మధ్య అసలు యుద్ధాలే రావు.